చాలా వరకు నా ఆలోచన విధానం ఎలా అయిపోయిందంటే, ఇక్కడ భూమి పైన నడుచుకుంటూ వెళ్దామా, బండి పైన ఎందుకు, ప్రైవేట్ స్కూలు ప్రైవేట్ కాలేజ్ ఎందుకు, government okay school government college pass అయితే పాస్ అయినాం, ఫెయిల్ అయితే ఫెయిల్ అయినాం, వేరే పని చేసుకోవచ్చు అనేటట్టుగా ఆలోచన అనేది మారిపోయింది. కానీ ఇక్కడ పని చేసే కాడ సరైన వ్యక్తి ఉండాలి. ఇక్కడ పని ఇస్తాడు మనకు, ఆ పని అడ్డదారులు తొక్కించే వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి అది మైండ్లో ఆలోచించి కొందరు సరే చదువుకి పెద్దపీట వేస్తారు, కానీ చదువులో అంత చదవని వాళ్ళకే ఇబ్బంది. కొద్దిగా చాలా వరకు లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నారు. చలి అనేది కొద్దిగా పెడుతుంది. ఈ చలిలో బండి వేసుకొని వచ్చాను. చాలా వరకు శివరాత్రి వరకు చలి అనేది ఉంటుందని చెప్తుంటారు. ఇక్కడ వాటర్ కాడ దూరంగా ఉండండి, ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ కొద్దిగా దూరంగా ఉంటే మంచిది, చలి పెడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ హారన్లు యథావిధిగా నేను కనపడినప్పుడల్లా హారన్లు కొట్టడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ చలికి కొద్దిగా వణకడం జరిగింది. ఇక్కడ ఆగాను. ఇంటికి వెళ్ళి ఒక కాలకృత్యాలు అనేటివి వెళ్ళి వచ్చాను. తెలుగులో చెప్తున్నాను, పూర్తి తెలుగు. సంస్కారం లేని హీనులు అని ఒకసారి మాట్లాడడం జరిగింది. అవన్నీ వదిలేస్తే ఇక్కడ ఈ చలిలో ఇప్పుడైతే ఈయన పక్కల కాలువ ఉంది, ఇక్కడ పార్క్ ఉంది. ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాను. ఇక్కడ వచ్చి ఇలా పార్క్లో కూడా కూర్చోబుద్ధి కాదు నాకు, ఒక తాన్లో ఉండను నేను, అటు ఇటు తిరుగుతాను. ఇక్కడ చెట్టు ఉంది, పక్షులు వచ్చి ఇక్కడ వాటర్లలో ఉండి వెళ్తాయి. చాలా వరకు వీడియోలు కూడా తీశాను నేను. ఇక్కడ అడ్డం కట్టారు అటు ఇటు, పొరపాట్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందని. చలికి ఇక్కడ పెట్టిన ఎండిపోయిన చెట్లని కాల్చడం జరిగింది చలి కాల్చుకోవడానికి. ఇంకా గోడ కట్టారు అటు ఇటు, చాలా మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చీకట్లో ఉంది ఇక్కడ పార్క్ అని నేను చెప్తున్నాను. ఇక్కడ చెప్తున్నా కొద్దిగా సమంగా అనిపించట్లేదు ఈ చలికి ఇలా పార్క్లోకి రావడానికి కూడా. ముఖ్యంగా బండి పైన వచ్చేటప్పుడు చలి అనేది ఎక్కువగా ఉంది. శివరాత్రి వరకు ఉంటుందంట చలి, శివ శివ అనుకుంటా వెళ్తుందంట. కొద్దిగా ఈరోజు నోరు కూడా సమంగా పలకడానికి రావట్లేదు. చూడండి ఎంత చీకటి ఉందో, ఇంకా ఎవరు రాలేదు వాకింగ్ చేయడానికి. అక్కడ ఇక్కడ కొందరు మాత్రమే కనపడుతున్నారు.
ఇక్కడ పిల్లలు ఎక్కువ పార్క్కి రారు, ఇది నా ఒపీనియన్. ఎక్కువ మంది పెద్దవాళ్ళే కనపడతారు. ముఖ్యంగా వాకింగ్ జాగింగ్ చేసి ఇవి ఎలా వేశారో ఇక్కడ చూడండి. ఏదో పని జరుగుతుంది ఇక్కడ. ద్వారకా నగర్ అంట. ఇక్కడ సింబల్ కూడా పెట్టారు ద్వారకా నగర్ అని. ఇక్కడ చాలా రోజుల తర్వాత భూమి పైన నడుస్తున్నాను. ఇక్కడ బండి పైన నడిస్తే ఆ ప్రపంచం కనపడదు అనేది నిజం. ఇక్కడ నడుచుకుంటూ వెళ్తే ప్రతిదీ కనపడుతుంది, రాయి కనపడుతుంది, మట్టి కనపడుతుంది. ఇక్కడ రోడ్డు మధ్యలో ఏదైనా ఉంటే తీసి మనం పడేస్తాం కాబట్టి ఇది నిజమే. పైన ఉన్న వాళ్ళకి ఏం కనపడదు, కింద ఉన్న వాళ్ళకే కనపడతాయి ఈ రాళ్ళు రప్పలు. ఇక్కడ ప్రకృతి. రైతులు చూడండి చాలా మొక్కి చేస్తారు భూమమ్మని. అదే ఇక్కడే బండ్ల మీద తిరిగేటోళ్ళకి కనపడదు బయట సమాజంలో ఏం జరుగుతుందో. చూడండి ఇక్కడ ఏదో రిపేర్ వర్క్ అనేది జరుగుతుంది. మొత్తం దోగి పెట్టారు. వాటర్కి సంబంధించిన వర్క్. చాలా వాటర్ అనేది కావాలి, వేరే వేరే తాళ్ళకి తీసుకెళ్ళాలి వాటర్ అనేది. ఇక్కడ కాలువ ఉంది, ఈ కాలువలో వాటర్ చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ చాలా దూరం వెళ్ళొచ్చు మనం. ఇక్కడ వెళ్తే ఏదో ఊరు వస్తుంది, చెన్గోన్పల్లి అనుకుంటా. ఇక్కడ చాలా మంది ఇలా వెళ్తారు. చూడండి పందులు అనేటివి ఎలా వస్తున్నాయో ఇక్కడ. చిన్నప్పుడు చూస్తే మా ఏరియా సైడ్ మొత్తం ఇవే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూస్తే కుక్కలు ఎక్కువ వచ్చాయి, ఇవన్నీ తగ్గిపోయాయి. పిగ్స్ అని అంటారు ఇంగ్లీష్లో. చిన్నగా ఉన్నప్పుడు జంతువుతో పోల్చేది, నువ్వు మనిషా పందే ఏదో అనేది డైలాగ్ ఏదో అనేది ఏదో జంతువుతో పదే పదే పోల్చేది. ఇప్పుడైతే ఇది సంగతి. చలి కొద్దిగా చలి పెడుతుంది. ఇలా బండి అనేది వెళ్తుంది చూడండి ఎలా వెళ్తుందో.